Audio Jungle.
దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారు కదా? మరొకసారి పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఆదరణ గడియ అనేటువంటి దైవిక కార్యక్రమం ద్వారా ఉదయకాల సమయంలో మిమ్మల్ని మీ కుటుంబం దర్శించటానికి దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి దేవదేవుడికి వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ బిడ్డల్ని దేవుడు ఆయురారోగ్యాలతో దీవించునుగాక. రండి, దేవుని యొక్క వాక్యం విందాం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుకున్న అంశం ఏంటంటే, నీవు వృద్ధి పొందుదువో. దేవుడికి మహిమ కలుగునగాక. దేవుని బిడ్డలారా గమనించండి. ఈరోజు ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, ఉదయకాలంలో దేవుడు మీతో చెప్తున్న వాగ్దానం మీరు తెలుసా? నేను మిమ్మల్ని వృద్ధి పొందింప చేయాలనుకుంటున్నా, నీవు వృద్ధి పొందుదువో. పరిశుద్ధ గ్రంథం నుంచి దినవృత్తాంతాల మొదటి గ్రంథం 22వ అధ్యాయం 13వ వచ్చిన ఆఖరి మాట చూడండి. నీవు జాగ్రత్త పడిన యెడల నీవు వృద్ధి పొందుదువో. దేవుడికి మహిమ కలుగునుగాక. వాక్యం వింటున్న దేవుని బిడ్డ ప్రతి ఒక్కరు గమనించండి. ఈ రోజున చాలామంది దేవుడి దగ్గరకు వచ్చి కోరుకునేది ఏంటంటే, మేము వృద్ధి పొందాలి, మేము అన్ని విషయంలో వృద్ధి కలిగిన వారుగా, అభివృద్ధి పదములో ఉన్నవారుగా, ఆశీర్వదించబడిన వారుగా ఉండాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. దేవుడు కూడా ఈరోజు అదే మాట చెప్తున్నాడు, నీవు వృద్ధి పొందుదువో. దేవుడు 2024 సంవత్సరాల క్రితం చెప్పాడు మీరు వృద్ధి పొందుతారని. మరి ఎందుకు మనం వృద్ధి పొందట్లేదు? ఎందుకు మనం అభివృద్ధి పదవులకు వెళ్ళలేకపోతున్నాం? ఎందుకు దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మనం పొందలేకపోతున్నాం అని మనం లేఖనాలు పరిశీలన చేస్తే, మనం చదవబడిన లేఖన భాగంలో ఆ మొదటి దినవృత్తాంతాలు 22 అధ్యాయం 13 వచ్చిన మాట చూసారా? దానికి ముందు మాట చెప్పి నేను, నీవు జాగ్రత్త పడిన యెడల నీవు వృద్ధి పొందుదువో. దేవుడికి స్తోత్రం. ఈ రోజు నేను వృద్ధి పొందాలంటే, దేవుడు నేను వృద్ధి పొందింప చేయాలంటే, దేవుడు అభివృద్ధి పదంలో ఆశీర్వాదంలో నిన్ను నడిపించాలంటే నీవు జాగ్రత్త పడాలి. నువ్వు ఏ విషయంలో జాగ్రత్త పడాలి? ఈ రోజున మీరు చాలా విషయాల్లో జాగ్రత్త పడుతున్నారు. ఈ భూమి మీద బ్రతుకుతున్న మీరు అశాశ్వతమైన వాటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటున్నారు. నీ ఆత్మీయ జీవితాన్ని విలువైన విషయాల్లో మాత్రం మీకు జాగ్రత్త లేదు. అందుకే దేవుడు ఖచ్చితంగా చెప్తున్నాడు, వారిని జాగ్రత్తగా ఉండమను, నేను వారిని వృద్ధి పొందింపజేస్తా. అందుకే దేవుడు ఈరోజు చెప్తున్నాడు, నీవు వృద్ధి పొందుదువు. వృద్ధి పొందాలంటే ఏం చేయాలో తెలుసా? నీవు జాగ్రత్త పడాలి. ఏ విషయంలో జాగ్రత్త పడాలి? ఏ విషయంలో మనం జాగ్రత్తగా ఉంటే దేవుడు మన వృద్ధి పొందింపజేస్తాడో ఒక్క రెండు మూడు విషయాలు చెప్తాను. ఒకటి, మనం ఏ విషయంలో వృద్ధి పొందాలి అంటే పరిశుద్ధ అదే మొదటి దినవృత్తాంతాల గ్రంథం 22వ అధ్యాయం 19 వచ్చిన మాట ఏంటి తెలుసా? ఆయన వెతకే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. దేవుని వెతికే విషయంలో చాలామంది జాగ్రత్తగా వెతకాలి. దేవుని ఈ రోజున చాలామంది జాగ్రత్తగా వెతకట్లేదు.
వాళ్ళకి అవసరం వచ్చినప్పుడు, బాగా ఇబ్బందులు ఉన్నప్పుడు, అంతా మొత్తం పాడైపోయినప్పుడు, ఏ దిక్కు లేనప్పుడు దేవుణ్ణి వెతుకుతున్నారు. అలా కాదండి. మనం ప్రతిరోజు దేవుణ్ణి వెతికే విషయంలో జాగ్రత్తగా దేవుని ప్రతిరోజు వెతకాలి. వెతికితే నువ్వు వృద్ధి పొందుదువు. దేవునికి స్తోత్రం. నీవు వృద్ధి పొందెదవు అన్న మాట ఎవరు చెప్తున్నారంటే, ఒక తండ్రి తన కుమారుడు చెప్తున్న మాట అది. అయ్యా, నేను లోకులందరూ పోషణ మార్గంలో వెళ్ళిపోతున్నా, నేను ఒక మాట చెప్తాను, నువ్వు జాగ్రత్తగా దేవుని వెతుకో అని తండ్రి చెప్తున్న మాటలే ఈరోజు నేను మీతో పంచుకుంటున్నాను. దేవుని బిడ్డ గమనించండి, వృద్ధి పొందుదేవో. వృద్ధి పొందాలంటే జాగ్రత్త పడాలి. ఏ విషయంలో జాగ్రత్త పడాలంటే 22వ అధ్యాయం 19 వచ్చిన మాట చూడండి. చెప్పాను కదా, ఆయన జాగ్రత్తగా వెతికిన ఎడల, నువ్వు ఆయన వెతికే విషయంలో జాగ్రత్త పడిన ఎడల నీవు వృద్ధి పొందుదువు. దేవుడికి మహిమ కలుగును గాక. రెండవది చెప్తాను, వృద్ధి పొందాలంటే జాగ్రత్త పడాలి. ఏ విషయంలో జాగ్రత్త పడాలి? ఈరోజు నువ్వు సంపాదించుకున్న సంపాదనలో ఎంత జాగ్రత్తగా ఉంటున్నావు? నీ పిల్లల విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటున్నావు? ఏ లోకమల్లి అంటకూడదని. నీ శరీర విషయంలో ఎంత జాగ్రత్తగా, ఏ రోగం రాకూడదు, ఎంత జాగ్రత్తగా నీ శరీరాన్ని కాపాడుకుంటున్నావు? మనం జాగ్రత్తగా విషయంలో నువ్వు జాగ్రత్త పడాలి కదండి. ఆత్మీయంగా నువ్వు కూడా జాగ్రత్తగా ఉండాలిగా. దేవుని వెతికే విషయంలో జాగ్రత్త పడాలి. రెండవది, అదే 22వ అధ్యాయం, మొదటి దిన 22వ అధ్యాయం 19 వచ్చిన మాట తెలుసంటే, మీ మనసులను దృఢపరచుకునే విషయంలో జాగ్రత్త పడాలి. ఎందుకంటే మీ మనసులో చాలామంది మనసులో చంచలమైన మనసులో కొంచెంసేపు దేవుడి మీద ఉంటే కొంతసేపు లోకం మీద ఉంటుంది, కొంతసేపు దేవుడి మీద ఉంటే కొంచెం డబ్బు మీద ఉంటుంది. అందుకే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, మీ మనసులను దృఢపరచుకునే విషయంలో జాగ్రత్త పడాలి. మీ మనసును జాగ్రత్త కాపాడుకోవాలి. అలా చేసుకున్నప్పుడు నీవు వృద్ధి పొందుదువుగాక. ఆఖరి ఒక మాట చెప్పన, ఈరోజు ఏ విషయంలో మనం జాగ్రత్త పడాలి అని లేఖనాలు చదివిస్తే, లేఖనాలు మనం పరిశీలన చేస్తే, మొదటి రాజుల గ్రంథం 2వ అధ్యాయం 3వ వచనంలో ఉన్న మాట ఏంటి తెలుసా? నీ దేవుడు నీకు అప్పగించిన దాన్ని జాగ్రత్తగా కాపాడి ఆయన మార్గాలను అనుసరించే విషయంలో జాగ్రత్త పడాలి. మూడవది ఏ విషయంలో జాగ్రత్త పడాలి తెలుసా? దేవుడు నీకు ఏమైతే అప్పగించాడో, ఏ కృపను దేవుడు నీకు ఇచ్చాడో, ఏ పని నువ్వు అప్పగించాడో దాన్ని జాగ్రత్తగా నెరవేరుస్తూ ఆయన మార్గాలను అనుసరించే విషయంలో జాగ్రత్త పడాలి. ఈ మూడు విషయాల్లో నువ్వు జాగ్రత్త పడితే నీవు నీ కుటుంబం అన్ని విషయంలో వృద్ధి పొందుతానని దేవుడు మాటిస్తున్నాడు. ఎక్కడైనా జాగ్రత్త పడు, దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని నీ బిడ్డల్ని వృద్ధి పొందించునుగాక. దేవుడి మాట దీవించునుగాక. ఆమేన్. తలవంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, నీ స్తోత్రాలు. విత్తబడిన వాక్యాన్ని బట్టి నీ స్తోత్రం. ఈరోజు మీరు వాక్యం ద్వారా మాట్లాడారు. ఈ వాక్యం మా పిల్లలందరినీ వృద్ధి పొందించునుగాక. ఏ విషయంలో జాగ్రత్త పడాలో, వృద్ధి పొందాలంటే ఏ విషయంలో జాగ్రత్త పడాలో మీరు మాట్లాడారు. అలా జాగ్రత్త పడి నిన్ను మహింపరిచే బిడ్డలు దయచేయమని యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.